ఒక కీలకమైన వార్త, బియ్యం కొనలేకపోతున్నా మహాప్రభు అనుకుంటున్నారా? త్వరలో వినియోగంలోకి భారత్ బ్రాండ్ రైస్ రాబోతోంది. సన్న బియ్యం ధరల కట్టడికి కేంద్రం అడుగులు వేస్తోంది. కేజీకి 25 రూపాయల సబ్సిడీతో భారత్ బ్రాండ్ రైస్ అమ్మకానికి వస్తోంది. మార్కెట్లో నాణ్యమైన సన్న రకం బియ్యం కేజీ 60 నుంచి 65 రూపాయలుగా ఉంటుంది. భారత్ బ్రాండ్ మార్కెట్లోకి వస్తే కేజీకి 25 రూపాయల సబ్సిడీ అందుతున్నట్లే లెక్క. నాఫెడ్, ఎన్సీసీఎఫ్, కేంద్రీయ భాండార్ అవుట్లెట్ల ద్వారా విక్రయం ఉంటుంది. భారత్ బ్రాండ్ కింద ఇప్పటికే 60 రూపాయలకి శనగపప్పు, 27.5కి గోధుమ పిండి విక్రయిస్తున్నారు. సో దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా అసోసియేట్ ఎడిటర్ మహాత్మా ప్రస్తుతం లైవ్ లో అందించడానికి సిద్ధంగా ఉన్నారు. మహాత్మా, ద్రవ్యోల్బణాన్ని కట్టడి చేసేందుకు కేంద్రం తీసుకున్న కీలక నిర్ణయంగా చూడాలా? అంటే సూచనప్రాయంగా చేసిందా, లేకపోతే రేపో మాపో వచ్చేస్తుందా అమల్లోకి?
కేంద్ర ప్రభుత్వం ఇంకా నిర్ణయం తీసుకోలేదు. కానీ ప్రభుత్వ వర్గాల నుంచి అందుతున్న సమాచారం ప్రకారం బియ్యం మీద కూడా సబ్సిడీ రేటు తోటి ప్రజలకు అందించాలన్న ప్రయత్నాలు అయితే జరుగుతున్నాయి. ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం భారత్ బ్రాండ్తో శనగపప్పు, గోధుమ పిండి మార్కెట్లోకి అందుబాటులోకి తీసుకొచ్చింది. శనగపప్పు ధర మార్కెట్లో ఏ బ్రాండ్ చూసినా సరే 100 రూపాయలకు పైగా ఉంది ఒక కిలో ధర. అటువంటిది 60 రూపాయలకే శనగపప్పుని అందజేస్తుంది. అది కూడా నాణ్యమైన పప్పుని అందజేస్తుంది. ఇక గోధుమ పిండిని కూడా 27 రూపాయల 50 పైసలకు భారత్ బ్రాండ్ పేరుతోటి మార్కెట్లోకి విడుదల చేసింది. దేశవ్యాప్తంగా 2000కు పైగా అవుట్లెట్లలో ఇప్పటికే ఈ రెండు వస్తువులు కూడా అందుబాటులో ఉన్నాయి. అయితే ఈ పర్టికులర్గా ఈ రెండు వస్తువుల వాడకంలో గోధుమ పిండి వాడకం అంతా కూడా రోటీ తినే హిందీ రాష్ట్రాలు, ఉత్తర భారత రాష్ట్రాల్లో దీని ప్రభావం ఎక్కువగా ఉంటుంది. అక్కడ ప్రజలకే బెనిఫిట్ అందుతుంది. కానీ దక్షిణాది అలాగే తూర్పు రాష్ట్రాల్లో రైస్ ఈటింగ్ ఎక్కువగా ఉంటుంది. ప్రధాన ఆహారంగా వరి అంటే బియ్యం అన్నం వండుకొని తింటూ ఉంటారు. అటువంటి వారికి దీనివల్ల ప్రయోజనాలు అందట్లేదు. కాబట్టి కేంద్ర ప్రభుత్వం ఆహారంగా వరిని తీసుకునే వారికి కూడా ఈ ప్రయోజనాలు అందించాలన్న నిర్ణయం తీసుకోబోతుంది అంటూ ప్రస్తుతానికి కథనాలు వినిపిస్తున్నాయి. అందులో భాగంగా భారత్ బ్రాండ్ పేరుతో కిలో 25 రూపాయలకే నాణ్యమైన బియ్యాన్ని అందజేయాలన్న ప్రయత్నం ఒకటి జరుగుతోంది. అందుకు సంబంధించిన కసరత్తు అయితే జరుగుతున్నట్లుగా మనకు తెలుస్తుంది.
25 రూపాయల సబ్సిడీతో అందాలనే ప్రయత్నం జరుగుతోంది కదా మహాత్మా.
త్వరలోనే కేంద్ర ప్రభుత్వం అధికారికంగా దీని మీద
కానీ చాలా వరకు కూడా ఈ అవుట్లెట్ల విషయమే చాలా వరకు కూడా, అంటే మీరు అన్నట్టు నార్త్ వైపు ఒకవేళ తెలిసి ఉండొచ్చు, కానీ ఆ గోధుమ పిండిస్తే ఒకవేళ నిజంగానే సౌత్ సైడ్ చాలా మంది తక్కువ మందికి తెలిసినట్టుగా ఉంది మన ప్రస్తుతం. సో ఎంత వైడ్ గా దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ కూడా స్ప్రెడ్ చేయాల్సిన అవసరం కనిపిస్తోంది.
ఎగ్జాక్ట్లీ ఇది అందరికీ శుభవార్తే, ముఖ్యంగా రైస్ తినే వారందరికీ కూడా శుభవార్తే. అయితే అవుట్లెట్స్ ఎక్కడెక్కడ ఉంటాయి ఏంటి అన్న దాని మీద కూడా విస్తృతంగా ప్రచారం చేయాల్సిన అవసరం కనిపిస్తోంది. కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థలు, ఫెడరేషన్స్ వీటన్నిటి ద్వారా వీటిని విక్రయించే అవకాశం ఉంది. ఉత్తర భారతదేశంలో మరి ముఖ్యంగా దేశ రాజధాని ఢిల్లీలో కేంద్రీయ భండార్లు విస్తృతంగా ఉంటాయి. కేంద్రీయ భండార్లో సబ్సిడైజ్ రేటుకి అనేక వస్తువులు లభిస్తూ ఉంటాయి. అటువంటి భండార్లు మెట్రో సిటీస్లో మాత్రమే అక్కడక్కడ లభ్యమవుతున్నాయి. మిగతా ప్రాంతాల్లో జిల్లా కేంద్రాల వరకు కూడా ఇది ఇట్లాంటి అవుట్లెట్స్ అందుబాటులోకి వచ్చినప్పుడే సామాన్య ప్రజలు ఈ బ్రాండ్ రైస్ని కొనుగోలు చేసే అవకాశం ఉంటుంది.
Right, thank you so much Mahatma, details అందించినందుకు.